Hello everyone, welcome back to our channel Shannu's world. Thumbnail చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు please like, share and subscribe to our channel. Thumbnail చూసినట్టే నేను మా ఊరు వచ్చాను. నా వర్క్ ప్లేస్, నేను ఏదైతే వర్క్ చేస్తున్న ప్లేస్ను ఉంటున్నానో అక్కడ నుంచి మా ఊరికైతే వచ్చాను ఫ్యామిలీతో కొంచెం టైం స్పెండ్ చేయడానికి. సో నేను వచ్చి రాగానే ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోయాను. ఆ మిర్రర్ క్లిప్ అయితే పిచ్చ పిచ్చగా వచ్చింది అండ్ అంబియన్స్ అయితే ఇంకా అదిరిపోయింది. ఎవరైతే వీడియోస్ అండ్ ఫొటోస్ తీసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారో వాళ్ళకైతే the best place అని చెప్పచ్చు. అండ్ ఏదైతే ఉందో అంబియన్స్ మాత్రం చాలా చాలా బాగుంది అండ్ లైటింగ్ కూడా చాలా బాగుంది. నేనైతే కొన్ని క్లిప్స్ అండ్ ఫొటోస్ అయితే బాగా దిగాను. చాలా బాగా నచ్చింది నాకు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వచ్చాను. సో కొంచెం టైం స్పెండ్ చేశాను. నెక్స్ట్ డేని వైకుంఠ ఏకాదశి. సో నేనైతే టెంపుల్కి స్టార్ట్ అయిపోయాను. సో వెళ్ళేటప్పుడు నేను విలేజ్ నుంచి వెళ్ళాను. సో ఈ నేచర్ క్లిప్స్ అన్నీ క్యాప్చర్ చేశాను. ఈ టెంపుల్ అయితే రియల్గా దేవుడు వెలిసిన టెంపుల్ అంట. సో దర్శనం అయిపోయిన తర్వాత నా ఫ్రెండ్స్తో ఓ సెల్ఫీ తీసుకొని నెక్స్ట్ డేనే మార్నింగ్ మార్నింగ్ మాకు దగ్గరలో ఉన్న బీచ్కి అయితే వెళ్ళిపోయాము. బీచ్ అయితే చాలా చాలా పీస్ఫుల్గా ఉంది. ఎక్కువ క్రౌడ్ లేరు. చాలా చాలా బాగుంది. అండ్ నాకైతే ఆ బీచ్ వైబ్ అయితే ఏదైతే ఉందో అది చాలా బాగా నచ్చింది. నేను నా కోసం ఒక క్లిప్ టైం ల్యాప్స్ అయితే ఆన్ చేసేసి అలా వెళ్ళిపోయాను నేను ఎంజాయ్ చేయడానికి. నాకైతే చాలా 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 బాగా నచ్చింది. ఎందుకంటే ఎక్కువ క్రౌడ్ లేరు, టైం స్పెండ్ చేయడానికి బాగుంటుంది, మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది, ఎక్కువ గోల లేకుంటే. సో చాలా చాలా బాగా అనిపించింది నాకైతే ఆ రోజు. సో నిప్పుతో ఎలా జాగ్రత్తగా ఉండాలో అలానే వాటర్తో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో బీచెస్కి వెళ్తున్నారో సో బీ కేర్ఫుల్. ఎంత స్విమ్మింగ్ వచ్చినా సరే కొన్ని టైమ్స్లో జాగ్రత్తగా ఉండాలి. సో టైం స్పెండ్ చేసేదానికి వెళ్తారు కాబట్టి ఎక్కువ టైం స్పెండ్ చేసేసి మంచిగా సో సేఫ్గా రీచ్ అయిపోండి. నేనైతే ఇలా ఎంజాయ్ చేశాను నా ట్రిప్ని అయితే, నా కొన్ని డేస్ని ఫ్యామిలీతో అయితే. This is what I have did. So నాకైతే చాలా బాగా అనిపించింది. Thank you for watching. Bye bye.